రాష్ట్ర కేబినెట్లోకి మరో ముగ్గురు, ఇప్పుడు కుదరకపోతే స్థానిక ఎన్నికల తర్వాతనే విస్తరణ. రేపటి వరకు ఢిల్లీలోనే సీఎం, డిప్యూటీ సీఎం రాహుల్తో డిస్కషన్. ఆశావాహుల్లో టెన్షన్, మిగతా ఖాళీలు పెండింగ్, సామాజిక సమీకరణ కోసం కుదరమే కారణమాట. ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే కొత్తగా క్యాబినెట్లోకి ఒక ముగ్గురు మంత్రులను తీసుకునే ఛాన్స్ ఉన్నదట. మరి ఆ ఛాన్సుల్లో అందరికీ ఒక్కొక్కరికి ఉత్కంఠ నెలకొంది. ఎవరికి ఇస్తారు పదవి, ఎవరికి ఇస్తారు పదవి, మన సీనియర్కి ఇస్తారా, మధ్యలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇస్తారా, ఏందని ఉత్కంఠ నెలకొంది. అదే ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇంకా ట్విస్ట్ ఏంటిదంటే మనకు మనోడు మనం దగ్గర చేతుల్లో లేదు కాబట్టి పైన ఏదున్నా ఢిల్లీలో ఉంటుంది. ఢిల్లీలో ఏ ఏ పేరు అయితే ఫైనల్ అవుతుందో ఇక్కడ కూడా అదే పేరు రావడం జరుగుతుంది. మనోడు ఢిల్లీకి పోయి ఏ మంత్రులను ఖరారు చేయాలో, ఏ మంత్రులను పక్కన పెట్టాలి అని చెప్పి ఢిల్లీలో ఫైనల్ చేసుకొని వస్తాడు. ఫైనల్ చేసుకొని వస్తే ఇక్కడ ఇస్తారు. ఒకవేళ వీళ్ళు అనే దాన్ని విషయాన్ని చూసుకుంటే వీళ్ళు ఏమంటున్నారు, ఒకవేళ అయితేనేమో కుదిరితేనేమో ఇప్పుడే చేస్తాం, లేకపోతే స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా దాని తర్వాత చేసే ఆలోచనలో ఉన్నాయని చెప్పి ఒక ప్రకటన. అయితే త్వరలో మరో ముగ్గురికి రాష్ట్ర క్యాబినెట్లోకి తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని కాంగ్రెస్ వర్గాలు జోరుగా చర్చ అవుతున్నది. ఈ నెలలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందా లేదా అని కొందరు సీనియర్ నేతలు అప్పటికే ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఒకవేళ హైకమాండ్ మంత్రివర్గం విస్తరణ ఓకే చెబితే ఎంతమంది ఛాన్స్ ఇస్తారనే దానిపై నేతలు టెన్షన్ నెలకొంది. అదే నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు ప్రజెంట్ హైకమాండ్ ఏది చెప్తే మనకి తెలంగాణలో అది నడవాలి. ఎందుకంటే మనది తెలంగాణలో ఓన్లీ మనుషులే ఉంటారు, పైననే చక్రం తిప్పేది. కాబట్టి ఇవి అసలు ఈ నెలలో ఇస్తారా, మరి అత్తే ఎన్నికల తర్వాత ఇస్తారా ఏందని చెప్పి ఎన్నికలలో ఒక్కొక్కరికి ఉత్కంఠ నెలకొంటున్నది అన్నమాట. ఆశాల వెనుక ఉన్నది ఎవరు? సడన్గా ఆందోళనకు కారణం ఏంటి? ప్రతిపక్షాల పాత్రపై రాష్ట్ర సర్కార్ ఆరా. సీరియస్గా తీసుకున్న వైద్య ఆరోగ్య శాఖ ఇన్స్పెంటీలో దేశంలో నెంబర్ 1కు సెకండ్ ప్లేస్. త్వరలో ఉద్యోగులకు విస్తరించేలా ప్రభుత్వం కసరత్తు, కార్మిక యూనియన్లతో డిస్కషన్. దీని వెనుక ఎవరున్నారు, అసలు ఏంటిది? ఆశా వర్కర్ల ఆందోళనపై సర్కార్ సీరియస్ ఫోకస్ పెట్టింది పెట్టినట్టు ఉన్నట్టుంది. వారు ఎందుకు ఆందోళనకు దిగారు? వారి వెనుక ఉన్నది ఎవరు? కార్మిక సంఘాలు ప్రమేయంతో ప్రతిపక్షాల పాత్ర ఎంత మేరకు ఉన్నదనే విషయంపై ప్రభుత్వం ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారిగా ఆశాలు నిరసన ఉద్రిక్తతకు ఎలా దారితీసింది అనే విషయంపై సర్కారు దృష్టి సాధించింది. అలాగే ఈ విషయంలో దేశంలో తెలంగాణ రెండో స్థానంలో ఉన్నప్పటికీ వారు ఎందుకు ఆందోళన దిగారనే అంశంపై ఆరా తీస్తున్నట్లు సమాచారం. వైద్య ఆరోగ్య శాఖ సైతం క్షేత్రస్థాయిలో ఆశల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. దేశంలో అత్యున్నత స్థానం ఆశా వర్కర్లది. సో అలాంటప్పుడు అసలు ఏం జరిగింది, వీళ్ళు ధర్నా చేయడానికి గల కారణం ఏంటిది అని చెప్పి ప్రభుత్వం సీరియస్గా తీసుకొని నజరేసిందట. నజరేసి దాని మీద ఆరా తీసి అసలు ఏంది, ఏం జరిగింది, ప్రతిపక్షాల కుట్ర ఏమన్నా ఉందా, వీళ్ళు కావాలని ఏమన్నా బయటకు వెళ్ళారా, అసలు సంఘాలతో మీటింగ్ నడిస్తే మొత్తం ఉన్న పలంగా బయటపడుతుంది, దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి మన వాళ్ళు అంటున్నారు. ఇక గత 4 రోజుల నుంచి మొత్తం తెలంగాణలో హాట్ టాపిక్ మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ వీళ్ళదే నడుస్తుంది. అసలు ఏం జరిగిందంటే చూద్దాం ఒకసారి. మోహన్ బాబుపై క్రిమినల్ కేసు, జర్నలిస్టులపై దాడి చేసేందుకు దాడి చేసినందుకు దాడి ఆవేశంలో జరిగిందే విష్ణు. రాచకొండ సిపికి మనోజ్ బైండ్ ఓవర్ బైండ్ అందజేత మోహన్ బాబు హైకోర్టులో ఊరట. పోలీసుల ముందు హాజరుకు ఈ నెల 24కు మినహాయింపు, ప్రతి 2 గంటలకోసారి అయినా ఇంటికి పర్యవేక్షించాలని చెప్పి ఫిల్మీ ఛాంబర్ ఎదుట జర్నలిస్టుల ఆందోళన. రాచకొండ సిపి సుధీర్ బాబుకు బైండ్ ఓవర్ బాండ్ను అందిస్తున్న మంచు మనోజ్. ఇది తెలంగాణలో హాట్ హాట్ టాపిక్ జరుగుతుంది. అలా ఇంట్లో ఫ్యామిలీ గొడవలను బయటకు గుంజుకున్నారు. బయటకు గుంజుకొని ఇక చూడు మొత్తం రచ్చకెక్కుతుంది. సోషల్ మీడియా, యూట్యూబ్ మొత్తం మంచు మంచు మంచు, మోహన్ బాబు, విష్ణు, మరి ఈయన ఇంకో ఈయన పేరు ఏం పేరు, మనోజ్, ఈ ముగ్గురు దగ్గర నడుస్తుంది. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళ ఫ్యామిలీ చూసుకుంటారు. ఇదంతా గొడవలలో పక్క పెడితే కెమెరాలు మౌతులు అడ్డుకొని పోయి ఆడ గొడవలు చేస్తే ఆయన కెమెరా గుంజుకొని మనోడు దాడి చేయడం జరిగింది. సరే, దాడికి సంబంధించింది ఏదైనా కానీ ఇది చాలా బాధాకరం. ఏదేమైనా కానీ మోహన్ బాబు మీద కేసు వేసినందుకు జర్నలిస్టులందరికీ ధన్యవాదాలు. సో ఇంకొకసారి ఇలాంటిది పునరావృతం కాకుండా చూసుకునే విధంగా అయితే కోర్టులో కేసు వేశారు. దీనికి 100% G NEWS GLOBAL సపోర్ట్గా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నల్లమల నుంచి నకిలీ సర్టిఫికేట్లు 200 పైగా జారీ, ఒక్క సర్టిఫికేట్ 1,00,000 చొప్పున వసూలు. ప్రధాన సూత్రధారిగా ఉపాధ్యాయుడు. హైదరాబాద్లో మూతపడిన పాఠశాల కేంద్రంగా దందా, నకిలీ సర్టిఫికేట్లతో పలువురు పోలీసు టీచర్లు ఉద్యోగాలు, గుట్టు చప్పుడు కాకుండా పోలీసు విచారణ. ఇక చూడు, నల్లమల నుంచి నకిలీ సర్టిఫికేట్లు 200 మందికి పైగా జారీ చేశారట. ఇది ఒకసారి చూద్దాం. ఆరో నెంబర్లో వచ్చింది ఇది.
ఇప్పుడు ఫీల్డ్ అంటే మాకు క్లారిఫై చేసుకోవాలి. బ్రో, బయట ఉంది, బయట ఉంది. ఇప్పుడు ఫీల్డ్ అంటే మాకు క్లారిఫై చేసుకోవాలి.
ఈ నకిలీ సర్టిఫికేట్ల దందా నిజంగా ఘోరం ఇది. ఎందుకంటే ఈ నకిలీ సర్టిఫికేట్లు చేయబట్టి ఆ చదువు రాని వానికి సర్టిఫికేట్ ఇచ్చే నౌకరి పంపిస్తే వాడు ఎవరిని చంపుతాడో తెలుస్తలేదు, ఏం చేస్తాడో కూడా తెలుస్తలేదు. ఇక చూడు, ఈ కథ చూద్దాం. నల్లమల నుంచి నకిలీ సర్టిఫికేట్ల దందా, 200 పైకి సర్టిఫికేట్ల జారీ, ఒక్క సర్టిఫికేట్కు 1,00,000 చొప్పున వసూలు. ప్రధాన సూత్రధారిగా ఓ ఉపాధ్యాయుడు. హైదరాబాద్లో మూతపడిన పాఠశాల కేంద్రంగా దందా, నకిలీ సర్టిఫికేట్లతో పలువురికి పోలీసుల టీచర్ ఉద్యోగాలు, గుట్టు చప్పుడు కాకుండా పోలీసుల విచారణ. ఇదేంటిది? నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో నల్లమల ప్రాంతం నుంచి నడుస్తున్న నకిలీ సర్టిఫికేట్ల దందా గుట్టు రట్టయింది. భారీగా నకిలీ ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించిన పెద్ద మొత్తంలో డబ్బులు దందుకున్నట్టు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు విచారణ చేస్తున్నారు. దిశ దృష్టికి వచ్చింది. షాద్నగర్ ఏరియాలో విధులు నిర్వహిస్తున్న జిల్లాలో ఏంటిది పరద మండలానికి చెందిన ఓ ఉపాధ్యాయుడు ప్రధాన సూత్రధారిగా నకిలీ సర్టిఫికేట్ల దందా నిర్వహిస్తున్నట్టు వెలుగులోకి వచ్చింది. నకిలీ సర్టిఫికేట్లు పొందిన అనపర్తి జిల్లా కోడేరు మండలంలో ఒక గ్రామంలో 10 మంది ఉపాధ్యాయులు పోలీసులకు పరీక్ష రాయగా 7 రంగారెడ్డి జిల్లా పలువురు ఉద్యోగులకు నకిలీ సర్టిఫికేట్ల ఉపాధ్యాయులు సాధించినట్టు ప్రచారం జరుగుతుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్గా మూతపడిన స్కూళ్ళను చూసుకొని దందా నడిపిస్తూ ఉన్నారు నకిలీ సర్టిఫికేట్లు. వాళ్ళు అదే పని. ఇక ఇదేంటిది చూడు, హైదరాబాద్ మూతపడిన ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలను ప్రధాన కేంద్రంగా ఎంచుకొని నిందితుడు నకిలీ సర్టిఫికేట్ దందాను యథేచ్ఛగా కొనసాగుతున్నట్టు సమాచారం. ఒక్కొక్క సర్టిఫికేట్ 1,00,000 నుండి ఆపై డిమాండ్ మేరకు వసూలు చేస్తూ భారీ దందా తెరలేపుతున్నారు. దీనికి దగ్గర దగ్గర 40 మంది సమాచారం. ఈ 40 మంది ఇటీవలే జరిగిన ఉపాధ్యాయ పోలీసుల రిక్రూట్మెంట్లో హైదరాబాద్, రంగారెడ్డి ఉద్యోగాలు సాధించినట్టు ప్రచారం జరుగుతుంది. నకిలీ సర్టిఫికెట్లు వనపర్తి, గజ్వాల్, మహబూబా నగర్, నాగర్ కర్నూలు తదితర జిల్లాలో చెందిన సుమారు 200కు పైగా వ్యక్తులు అందజేసి ఒక్కొక్కరికి నుండి 1,00,000 వసూలు చేసినట్టు ప్రచారం జరుగుతుంది. ఇక చూడు వీళ్ళ కథ చూడు, వీళ్ళ ఎట్లున్నది అంటే నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చి ఉద్యోగాలు కొడతారు. ఇక్కడ చదువుకున్నోడేమో సంకనాకుతాడు, చదువుకున్న పని అయిపోతుంది. వీళ్ళు నకిలీ సర్టిఫికెట్లు పెట్టిన జాబ్ వస్తుంది. వీళ్ళకి నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చిన వానికి డాక్టరేట్ ఇస్తే వాడు ఏం చేస్తాడో తెలియదు. వాడు సంపుతాండా సత్తాండా, వానికి వైద్యం రాదు, విద్య రాదు, వానికి ఒక ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. పట్టుకపోయి ఒక నకిలీ సర్టిఫికేట్ చదువు లేదు, వానికి ఒక ఎడ్యుకేషన్ ఉండదు, అవి ఏం తెలియదు. డైరెక్ట్ పోయి ఆయనకి సర్టిఫికేట్ల డబ్బులు పెడతాడు, పోయాడు డాక్టరేట్ పొందుతాడు, కూర్చుంటాడు. వాడు మనిషికి ఏ రోగం వస్తే ఏ మంది ఇస్తాడో తెలియకుండా పరిస్థితి ఉన్నది. ఈ నకిలీ సర్టిఫికేట్ల దందా ఇంకా గట్టిగా దీన్ని విచారణ చేపట్టి సిబిఐతో చేపించి ఎవరైతే స్టూడెంట్ చదువుకుని నిజాయితీగా చదువుకున్న స్టూడెంట్కు న్యాయం జరపాలి. ఈ దందాలను తీసుకుపోయి ఇదివరకు ఎవరైతే రిక్రూట్మెంట్ అయిందో వీళ్ళందరినీ బ్యాక్గ్రౌండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మొత్తం వీళ్ళను మొత్తం సస్పెన్షన్ చేసి వీళ్ళకి ఫ్రాడ్ కేసు వేసి వీళ్ళని జైల్లో పంపించాలి. చదువుకున్నాడేమో గంగలో పోతాడు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టి చేసుకున్నాడు మాత్రం మంచి ఆదాయం దబ్జాగా నౌకర్లు చేస్తాడు. ఇదే న్యాయం. ఇది దీన్ని సీరియస్గా తీసుకోవాలి ప్రభుత్వం, సీరియస్ తీసుకొని దీన్ని చేసేయాలి. అందుకోసమే ప్రతి ఒక్కటి గవర్నమెంట్ దృష్టి పెట్టే ఛాన్స్ పెట్టాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.